నెల్లూరు జిల్లా శివరాత్రి వేడుకల్లో పాల్గొన్న మంత్రి నారాయణ దంపతులు సతీమణి రమాదేవితో కలిసి మూలాపేటలోని భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామిని దర్శించిన మంత్రి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి దంపతులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికిన అర్చకులు, పాలక మండలి సభ్యులు. మంత్రి నారాయణ పాయింట్స్. రాష్ట్ర ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. కుటుంబ సభ్యులతో కలిసి పరమశివుడిని దర్శించటం ఆనందంగా ఉంది. అందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నాను. రాష్ట్రాభివృద్ధికి అనుగుణంగా ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. పరిశ్రమల స్థాపనకు అనుకూలమైన బడ్జెట్ రూపొందించారు. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడనున్నాయి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతోంది.
శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ భువనేశ్వరి మాత మూల స్థానేశ్వర స్వామి యొక్క టెంపుల్ని నేను మా యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి దర్శించుకోవడం జరిగింది. ఆ భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి బడ్జెట్ని నిన్న రాష్ట్రం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతున్నారు. ఎవరైతే యువత ఉన్నారో ప్రతి యువతకి, ప్రతి కుటుంబంలో ఒకరు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ కావాలని, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అనేక ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కటి బడ్జెట్ని పెట్ట పెట్టినారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏదైతే ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ అన్ని విధాల ఆర్థికంగా డెవలప్ కావాలని మరొకసారి కోరుకుంటున్నాను.